రైట్, ఇక తెలంగాణ విషయానికి వస్తే ఇక formula-ఈ రేస్ వ్యవహారంలో ఒప్పందాల్లో ఉల్లంఘన జరిగిందని చెప్పేసి ఒక కథనాన్ని కూడా మనం చూసాం. అందుట్లో A1గా కేటీఆర్, A2గా అరవింద్ కుమార్, A3గా బిఎల్ఎన్ రెడ్డిని అయితే మాత్రం చేర్చింది ఏసీబీ. దీనిపై ఈడీ కూడా దూకుడు పెంచుతుంది. నిన్న ఐఏఎస్ అధికారి దానకిషోర్ దగ్గర అయితే మాత్రం కీలకమైనటువంటి సమాచారాన్ని సేకరించి దీనిపై ముందుకు వెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నట్లు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటే formula-ఈ రేస్ వ్యవహారంలో 55 కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయని ఆరోపణ. రెహమాన్ గారు.
రవికుమార్ గారు, formula-ఈ రేస్ కేసులో ముందుగా ఏంటంటే ఇందులో గత రాష్ట్ర ప్రభుత్వం చట్టబద్ధంగా వ్యవహరించిందా, చట్ట వ్యతిరేకంగా వ్యవహరించిందా అనేది ప్రధానమైనటువంటి కీలకమైన అంశం అండి. అంటే మేము హైదరాబాద్ ఇమేజ్ పెంచడానికి చేసాం, అలా చేసాం, ఇలా చేసాం అని చెప్పి కేటీఆర్ గారు కానివ్వండి, లేకపోతే అరవింద్ కుమార్ గారు కానివ్వండి చెబుతున్నారు. ఆ విషయాల్ని పక్కన పెడితే ఇందులో ల్యాబ్స్ ఏంటి, చట్ట వ్యతిరేకంగా చట్టాన్ని అతిక్రమించి ఏం చేశారనేది ఈరోజు విచారణలో లేకపోతే కోర్టులో నిలబడేటువంటి అంశాలండి. ఇందుకు సంబంధించి ఏంటంటే అప్పుడు ఆపద్ధర్మ రాష్ట్ర ప్రభుత్వం ఉందండి. ఆపద్ధర్మ ప్రభుత్వం కేంద్ర ఎన్నికల కమిషన్ నియంత్రణలో పాలనలో రాష్ట్రం ఉన్నప్పుడు వీళ్లకు కేవలం ప్రకృతి వైపరీత్యాలు, వరదలు, భూకంపాలు ఇట్లాంటివి ఏవైనా పెద్ద అగ్ని ప్రమాదాలు ఇట్లాంటివి ఏమైనా జరిగినప్పుడు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఫైనాన్షియల్ మ్యాటర్లో తలదూర్చడానికి అంటే ఆపద్ధర్మ ప్రభుత్వానికి అధికారాలు ఉంటాయి.
అవును
అది కూడా ఎన్నికల కమిషన్ అనుమతితోనే చేయాలి.
అవునవును అవును.
కానీ అట్లాంటిది కాకుండా 50 కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ నుంచి మళ్లించేటప్పుడు వీళ్ళకి అట్లాంటి అధికారం ఇవ్వబడలేదండి చట్టంగా.
రైట్
అటు ఎన్నికల కమిషన్ అనుమతి లేకుండా, అట్లనే విదేశీ మారక ద్రవ్యం కూడా జరిగింది కదా, దీన్ని అంటే ఫారిన్ కంపెనీకి ఇచ్చేటప్పుడు, విదేశీ మార్చేటప్పుడు అంటే ఆర్బీఐ అనుమతులు కానివ్వండి, ఎన్నికల కమిషన్ అనుమతులు కానివ్వండి వీళ్ళు తీసుకోలేదు.
రైట్. ఆర్బీఐ పర్మిషన్ కూడా ఉండాలనే నిబంధన ఉంది. అవునవును అవును అవునవును
తీసుకోకుండా లేని అధికారాన్ని ఉపయోగించుకొని ఎలాగో తిరిగి మేమే అధికారంలోకి వస్తాం, మమ్మల్ని ఎవరు అడుగుతారు అన్నటువంటి ఒక ధిక్కారంలో వీళ్ళు వెళ్ళి ఇదంతా అంటే జనరల్ గా కంప్లైంట్ వచ్చినప్పుడే కదా మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, అన్ని సర్దుకుపోతాయని అనుకున్నారండి.
అవును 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 అవును
అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చే వరకు డెఫినెట్ గా అరవింద్ కుమార్ గారు అయితే ఇందులో పూర్తిగా ఇరుక్కుపోయారండి.
అవును
నిజానికి ఎక్కడ ఫైల్ సర్క్యులేషన్ లేదు, ఎట్లాంటి చట్టబద్ధత జరగలేదు, ఉన్న ఫలంగా ఆయన ఆ నిధుల్ని మంజూరు చేసి అటు మళ్లించారు.
అవును.
ఇది విచారణలో మాత్రం చట్టాన్ని అతిక్రమించినట్టుగా, అంటే ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా నడుచుకున్నటువంటి అంశాలు అయితే సుస్పష్టంగా ఈ కేసులో కనపడుతున్నాయండి రవికుమార్ గారు.